తల్లివి తండ్రివి నీవే, మమ్ములాలించి పాలించరావా దేవా, తల్లివి తండ్రివి నీవే. నీవు కనరాని చోటే లేదు, నీవు వినలేని పిలుపే లేదు.
కనరాని పిలుపే లేదు, నీవు వినరాని పిలుపే లేదు.
మామలాలకించి మమ్ముల దీవించి,
మాములాలకించి మమ్ముల దీవించి,
నీ చల్లని నీడలో నిలువనీయవయ్యా, తల్లివి తండ్రివి నీవే, మమ్ములాలించి పాలించరావా దేవా, తల్లివి తండ్రివి నీవే. ఏడు కొండల వెంకటరమణ రావరావయ్య కదిరి నరసింహ,
ఏడు కొండల వెంకటరమణ రామ రామయ్య ఓ శ్రీనివాస,
భక్తుల దీవించి ముక్తి మార్గమన చూపి,
భక్తుల దీవించి ముక్తి మార్గమును చూపి,
నీ చల్లని నీడలోన నిలువనీయవయ్యా, తల్లివి నీ తండ్రివి నీవే, మమ్ములాలించి పాలించరావా దేవా, తల్లివి నీ తండ్రివి నీవే. గోవింద నారాయణ వైకుంఠవాస అత్తగారు గోవింద దండమత్త పదివేలు దండమే.
ఫోన్ చేసిందా? గోవిందా దండమత్త పదివేలు దండము అత్త నాగమ్మ, నేనత్త నాగమ్మ. గోవిందా నీకు చాలా పదివేలు దండము అత్త అమ్మా నేనత్త నాగమ్మ.
గోవింద నారాయణ. అత్తమ్మ, నీ పాదములకు పదివేలు వందనములు అత్తమ్మ.
ఏడద్దు, యాళ్ళు ఏడ్చేది?
గోవింద నారాయణ వైకుంఠవాస.
అయ్యో నిండు రేలు సలగా వర్దిల్లమ్మ కోడలా. అయ్యో సినగలే బిడ్డ, యాలా ఎలా కుంటకల కాలేం తగిలింది?
అత్తమ్మ.
వాడు కొట్టినాలే
ఎవరు కొట్టే? ఇట్లా
వాడే.
నా మొగుడు కొట్టినే కొట్టినమ్మా నా మొగుడు.
గోవింద నారాయణ.
నా సోతులు మాటలు వినొద్దు ఊర్లో. నా కడ పెట్టుకుని అయిపోయావా?
అలాగే అత్తమ్మ.
రాత్రి పెట్టలా నాకే నా బిడ్డప్పా,
అబ్బా
నా లడ్డు ఇది. కొట్టినా తిట్టినా అంతా నా బిడ్డప్ప ఇది. మా కోడలా, ఆడవాళ్ళ కాడవాళ్ళైనా నా మాట ఆలకించమ్మ కోడలా.
అలాగే తెలపండి అత్తమ్మ.
ఒక్కసారి నేను ఎట్లా తలింపు చేస్తే అట్లా తలింపు చేయమ్మా.
అలాగే అత్తమ్మ.
ముసిల్నా సోతి
తలారి పెళ్ళమనింది నువ్వా?
నా సోతికి పనులు లేకుండా ఏం పాట పడుతుంది ఇట్లా
ఉండాయి ఉండాయి లోపల ఉండాయి.
నమ్ములుకొని సరిగ్గా నమ్ములు తిను, కడుపు కడుపు నొప్పెత్తుకుండేని. కొడలా చూడ కోడ ఎట్లింటుంది నా మాట. నా సోతి నీ మాదిరి పాడుతుందా? ఏ పేరా ఏ పేరా?
ఆదమ్మలే
అదే మాకు నా అస్సాడు.
అత్తమ్మ.
కొడలా నేను ఎట్లా తలింపు చేస్తే అట్లా తలింపు చేయమ్మా.
అలాగే అత్తగారు.
ఓం నమ శివాయ నమః.
ఓం నమో నారాయణాయ.
చూడు నా కోడలు
నా
లడ్డు
ఏం మమ్మీ మమ్మీ మమ్మీ
బాబాయ్, ఏమా ఏమంటానేది
ఏం మాకు తెల్లమమ్మ అట్లా పొగురు మాటలా
పోయిరా అది
ఏమా
కట్టుకున్నప్పుడు తెలియదు బొట్టు.
నీ అమ్మ మంచుడా
ఎవరమ్మా అట్లా?
మా అమ్మ నింది
నేనా మీ అమ్మ బాబాయ్?
నేనే నిందదా? కాదు.
అవ్వ కాదు పెద్ద కొడలా.
అత్తగారు.
రెండోసారి కరెక్ట్గానమ్మా. నా లడ్డుమ్మా,
అలాగే అత్తమ్మ.
అబ్బా
నా బెల్లం ఇది కరెక్ట్గానమ్మా కోడలా.
అలాగే అత్తమ్మ.
ఓం నమ శివాయ నమః.
ఓం నమో నారాయణాయ.
శివ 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 శివ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ నమః.
నమో నారాయణాయ.
అయ్యో అదేం వేసేసినదే ఆదమ్మ నేను చంపేసావమ్మా.
ఇది ఆడకాలంలో పడుతుందేమో అమ్మా.
ఏ ఏ పలుకుతాది?
గోవింద నారాయణ గోవింద నారాయణ.
గోవింద నారాయణ వా నా సైతే నువ్వు నువ్వు అత్త మాటలు వింటే కదా సగ్గా లేదు పెట్టుకునే సంసారం చేస్తా ఉండేది.
చెవుతులు కూడా ఇట్లా కొట్లాడుకోరేమో.
ఏమో ఈ అమ్మని కట్టుకున్నట్టు నేను. ఆహా కావచ్చా?
ఉండు బావ, మేక పోయినంత
నా సౌతికి ఇంక రెండు ఫోన్లు అంటే ఇంకే పాట పడున్నా. గబక్కని వెనక శాలు కింద దూర్చుకుంటుంది లబక్కని పప్పు గుత్తుల గుట్టిట్లు గుట్టుకుంటా ఉండు రోడ్ రాకిల్లో.
నీ రాకలి బా.
నా రాకలి ముద్ద అయిపోయింది.
లే, నువ్వు చూపించువా?
ఎత్తుకొని పోయిన బట్టలు ఆరేసినట్లు ఆరేసి ఇట్లా చూసుకుంటా నిందు.
మో నీ రోలు బా.
నా రోలు ముద్ద అయిపోయింది. కొట్టాలరా నిన్ను కొడతాను అప్పుడు ఎవరడ్డం వస్తాడు నేను కాక.
అమ్మా, ఆ అమ్మ ఇంకా సరిపోయింది. ఎవరే అమ్మ?
నా సౌత్కి మా పెద్ద చరంలాడతాడు బేలే చెట్ల కింద అనుకుంటాడు, నేను పోతా అంటే అడ్డము. ఏం చెప్తుందో చూడు.
ఓహో, మళ్ళీ నిన్ను మళ్ళీ కొంటారు లైఫ్
ఏటికి
కొట్టకుండా ఏమో.
ఆయమను కొట్టుకుని అడ్డం పోయింది నేను. ఆహా గోవిందంటే గొంతుల గోస్తా ఒలిగొండాలోన నా ఊరిలోన,
గోవిందంటే గొంతులు కొద్దు వరగొల్లాలోన నాతిని కొడాలా.
వసీనారాయణంటే నాలిక గోస్తా ఒలిగొండాలోన మా ఊరి
నారాయణ అంటే నాలుగు కొత్తునే వరగొల్లాలోన నాతిని కొడాలా.
పొద్దు పుట్టినా పొద్దు పుట్టినా శివుడే దల్వాలను ఓ ఇంటి పడవా.
పొద్దు పుట్టిన పొద్దు ముక్కిన శివునే కొలవల్లనే.
ఎత్తుకొని వచ్చినాడే.
ఏ ఏ ఊరిని పోరుస్తున్నా సొమ్మె?
ఏం పాప నువ్వా?
అమ్మో కూర లేదు బా.
అమ్మ చెప్పి నీ తినకుండా నీ ఇష్టానుసారం చేస్తానవా నువ్వా? నేను చెప్పింటేనే వాళ్ళ ఇంటికి చేసుకోండేది నిన్న.
అట్లా నా బిడ్డ చెప్పు
తిని అమ్మ నువ్వే ఏమే పెద్ద అమ్మకు మర్యాద ఇచ్చేది తెలదు.
అట్లా.
కట్టానుకో.
మీ అత్త మాటలు విన్నావనుకో చూడు,
అప్పుడు ఏనన్నా
గొంతు కోసుకొని చచ్చిపోతా.
నువ్వు కొంచెం కొంచెం కొంచెం
గొంతు కోసేస్తావు చెప్పు.
మెత్త మాట నా మాట,
ఎవరు
నా నా మాట వద్దు, మీ అత్త మాట విను చూడు.
ఓ ఈడేమో అయిపోతారా?
నేను చూడా మీ అత్త మాట విను చూడు.
అమ్మా ఈయనకి చేయి
నేల మొన్న మేమో చేసుకొని చచ్చిలే. ఈయనకింత రోసమని నాకు తెల్ల కదరప్పా.
కోనేశ్వరరావు తెగిందా?
ఇలా చెయ్యి వెళ్ళిపోయి అర్ధానికేమో.
ఏం మాట నీకు అడ్డం వస్తుంది ఇది?
ఇదే ముందులు
మీ అత్తమ్మ అంటాను అత్తమ్మ.
నా మాట చెప్తాను ఇది.
అలా
ఏ పడవా గోవింద,
ఈసారి వస్తే ఈ పక్క గొంతు కోసుకుంటే వస్తాను నిజంగానే.
మా వాని కోసమన్నా మాట వినమ్మా, వాడు ఏం చేసుకొని వస్తాడేమా.
ఏ గోవిందలోకం గొంతులు మరిచి నారాయణ నాలిక మరిచింది నష్టం నుండి పత్తి తురుము తుడుసు దాసరముండ తుడుసు.
అత్తమ్మా గోవిందా.
ఆత మనవి నాదేనమ్మా, ఈ బంధము అనుబంధము నా పైన దయ చూపవా ఓ ఆత శరణంటి కరుణించవా.
ఆత
ఆత గోవిందన వాక్యము గొంతున పుట్టనే, నారాయణని వాక్యంబు నాలుగున
నా పూటే
వాక్యము గొంతున పుట్ట
నారాయణను వాక్యం నాకు నా పూటే,
కరుణించవా నన్ను కాపాడవా నా పైన దయ చూపవా ఓ ఆత శరణంటే కరుణించవా.
నన్ను కాపాడవా, నన్ను కాపాడ దయ చూపవా, ఆత నా పైన దయ చూపవా.
ఆత
మనవి నీవే కదా.
ఎన్నెన్ని నోములు నోచారో గాని నన్ను కన్నా నా తల్లిదండ్రులు ఎన్ని పూజలు చేశారో గాని నన్ను కన్నా నా నన్ను కరుణించవా, నన్ను కాపాడవా, నా పైన దయ చూపవా, ఓ ఆత శరణంటే కరుణించవా.
నన్ను చూపవా ఆతాన రచించవా ఆతా మనవి నీదే కదా. పైన దయ చూప.
గోవింద నారాయణ.
ఏం ఆదమ్మ పని పట్టేసిందే?
అత్తమ్మ,
ఏమో చెప్పు నా మాట పట్టొద్దు. అయినా సౌతులు ఏం సపోర్ట్ వస్తారో చూడు అట్లే. బాగా వచ్చిన సౌతులు అట్లే.
బలకోలు పిల్లలు కట్టుకుంటారు నిన్ను.
అత్తగారు,
ఏవి
అష్ట కష్టములు పెట్టిన నా స్వామిని
మరవలేవు. ఆహా, నీ పుట్టిన వారి పున్నమ తీరా తీసాడా పెట్టువా, నువ్వు తీసాడా పెట్టువా బడవా.
పుట్టిన వారి పుణ్యపు చీర తీసాడా పెట్టే ఓ గుండ్ల దానా.
వసి పుట్టిన వారి పున్నమ సొత్తులో తీసాడా పెట్టువా, నువ్వు తీసాడా పెట్టు బడవా.
పుట్టిన వారి పుణ్యపు సొత్తులు తీసాడా పెట్టే ఓ గుండ్ల నడవా.
వసి కొడుకు కట్టిన తాళి బొట్టు తీసాడా పెట్టువా, నువ్వు తీసాడా పెట్టువా.
కొడుకు కట్టినా తాలిబొట్టు తీసాడా పెట్టే ఓ గుండ్ల దానా. పుట్టింటోళ్ళు చీరలు గీరలు అన్నీ పెరుక్కుంటాడవమ్మా. అయ్యో,
నా పుట్టింటి వాళ్ళ పట్టు చీర, నా భర్త కట్టిన మంగళసూత్రమైన ఎలా ఇత్తు అత్తమ్మ.
ఎట్లా ఇట్లా పీకి పీక్
గోవింద నారాయణ.
తాళిబొట్టు కూడా పెరికేమన్నావా?
పీకేయాల దీనికి.
ఏం మమ్మీ నేను చచ్చిపోయినానేమే? ఏంది నువ్వు చేస్తాండదా?
చచ్చిపోయినావు లేరు నువ్వు రే.
దానికి బంగారు ఏంటిరా? ఏడు దానికి బంగారువి
ఓ నీ మాట వినలేదన్నా.
నా మాట ఇలా పీక్కుంటాడు దానికి.
అవి మాదమ్మ సపోర్ట్ అమ్మక, అందుకేనంది.
ఆ యాదమ్మ నా ఏవి ఇంకా చేపించుకుని మొగుడు చేపించున్నాడు నా సైతి నువ్వు.
ఆహా, నువ్వు అనేటప్పటికి ఆయమ్మ మెండగా రేపించినాడని నువ్వనేదా?
ఏం సపోర్ట్ వస్తారు? ఏయ్ ఎవరా
ఏం అట్లా మాట్లాడతావు? నీ మెండగాడు వేసినాడు అన్నిట్లుగా.
ఎవరు వాడు?
నవీన్ కూడా అని
ఏ మరసలో ఎంత మాత్రము
అత్తగారు, స్వామిని ఎంత అష్ట కష్టములు పెట్టినా, కొట్టినా, తిట్టినా నా స్వామిని నేను మరవలేను అత్తమ్మ.
ఏ ఏ పేరు పెట్టాడు నా మొగుడు దీనికి?
గుండ్లది గులాబది మొండిది రండది
గుండది గులాబది. ఈ రోజు నుంచి దీని గుండది గులాబది జగమండిది దాసిన దీని పిల్లలు ఊర్లో.
పిలుస్తున్నారు.
ఏమే నా మొగుడు తాడా ఇల్లు పంపించాడు కదా, తాడా ఇల్లు ఇది ఏ పని పనులు చేయలేదు తెలుసునా?
పని పాటలు చేయాలంటే మా తాటాకులు గుడిసెలో
ఆ పని పనులు చేయకూడదు, నమ్మ చుట్టం చేస్తుందా? ఎవరు చేస్తారు? లేకుంటే ఎవరు అన్న సోతి ఆదమ్మ నా సోతి చేస్తుందా, లేకుంటే ఈ నా సోతి చేస్తుందా?
అదే మళ్ళీ
ఏమి వాళ్ళ మొగులు కట్టుకుంటివా?
ఎవరు పక్కన పెట్టుకుంటువే?
వాళ్ళ మొగులు
భలే గ్యాసారం నాకు పెట్టుకునేకి.
లేక
ఇంక ఇంక పాయం కూడా పెట్టుకోమనే రకమైమ్మ. అయినా సౌతులలో భలే ఉండారు ఈ ఊర్లో. ఏ చేసావు పని బాటలు అలాగే తత్తరాలకిచ్చు.
అలాగే తెలపండి అత్తమ్మ.
ఉన్నపు చీర
కోడికొచ్చినాడు జామకు లేచి నిల్లేదా వాళ్ళ నువ్వు ఓ ఇంటి బడవా.
జామున రేసి నీళ్ళ తవలనే ఓగుండ్ల దాన.
వచ్చి ఇంటి గట్టే ఎన్నోరు గడవాళ్ళు నిల్లేదా వాళ్ళ నువ్వు ఓ ఇంటి బడవా.
ఇంటికంటే ఎన్నూరు కడవలు నీళ్ళ తవలనే మా ఇంటి బడవా.
నగరి కంటే నన్ను గడవాళ్ళు నిల్లేదా వాళ్ళ నువ్వు ఓ ఇంటి బడవా.
నగరి కంటే నన్నూరు కడవలు నీళ్ళ తవలనే ఓగుండ్ల దాన.
ఏయ్ కోడి ముసలాడు జామకి నిద్ర లేచి ఇంటికి ఇన్నూరు గడలు నీళ్ళు తావాలని నగరికి నన్ను గడలు నీళ్ళు తీసుకొని రాళ్ళ.
అలాగే
ఏదే కుసాడా? ఏ లేదికి కుసా చూడు. నా సోతి ఎట్లా దిగులు పెట్టినాను దీనికి. నా సోతి ఇట్లా బతికి నేను ఇలాంటి ఉత్తమైన బతికి ఊరికి లోపల ఉందా? లేవికే చూడట్లా. పక్కనకి రా నా సోతి శారగిని ఎత్తుకొని మిగిలిపోయిన మేక ఎనిపో తురుకులకు రాలే అలా సోతి ఎలా పట్టాలి కానీ శారగిని ఎత్తుకొని చెప్తా నీకు. ముందుగా వచ్చేస్తా శారగిని ఎత్తుకొని కంప దగ్గరికి.
మూల మూల గుత్తి
ఏ అలాగే మీలో పోతుడ పరే పిల్ల తెలిసిన. ఆహా మీ మామ ఉండేటి మల్లెల సావిడి మల్లెలు రాయాల నువ్వు నువ్వు మల్లెలు రాయాల నీగా పడవా.
మామ ఉండేటి మల్లెల సావిడి మల్లెల కావలనే ఓగుండ్ల దాన.
వసి నేను ఉండే హా తాళ మేడ నువ్వు వాళ్ళకి పుయ్యాల నువ్వు.
అత్త ఉండేటి హద్దాల మేడ అలికిపోయావలనే ఓగుండ్ల దానా.
వసి పచ్చల గడ్డి పది పూలో పాయలకు దావాల నువ్వు ఓ పాయలకు దావాల.
పచ్చన గడ్డి పది మప్పులు పాయలకే దేలే ఓగుండ్ల దానా.
ఏయ్ మీ మామ ఉండే మల్లె సరే మల్లెలు రాసి నేను ఉండే అద్దాల మెడలకు పూసుకొని రాలా.
అలాగే
పచ్చల గడ్డి పది బాలు పేడలు తీసుకొని ఎన్ని కోసుకొని మా పెత్తలు కోసుకొని రాలా. ఏదే కుసోనా సౌతి నా ముందు నిలబడుకుంటావు, ఎంత ధైర్యం నీకు దాసరం ఉండాలి నువ్వు
అలాగే అత్తమ్మ.
ఈమె కడుపు ఈమె కడుపు పైకే పడిపోతుంది.
అట్లా. అంతకు మీలా పొద్దుడ మరి ఎప్పుడు దర్శన. ఆహా మున్నూట యాభై గొర్రెల పేడ మన చేత దొయ్యలను,
బర్రెల పేడ నువ్వే ఎత్తాలనే ఓగుండ్ల దానా.
నూట యాభై ఆవుల పేడ మన చేత దొయ్యలనే ఓ ఇంటి బాడవా.
నువ్వే దైవలనే ఓ గుల్లదానా.
ఏయ్ మున్నూట యాభై గొర్రెల పేడ మునచేత రాసి ఆరునూరు యాభై పేడ అరచేత దోచుకొని రాళ్ళ.
అలాగే
ఎనిమిది గంటల రాగరైతే రాగిలు ఇసురుకొని రాళ్ళ. ఏడు మంది నా కొండ కుమారులకి స్నానాలు చేయించి ఆరు మంది నా కోడళ్ళకు ఉయ్యాలు ఒప్పల్లా. అందుకు మిగిలిన పొద్దుడు వచ్చి నువ్వు నా కాళ్ళు వత్తల్లా. ఏది ఏమిరా లడ్డు
అలాగే అత్తమ్మా.
ఏమమ్మీ
ఏమి చేసుకొని వస్తుంది? భద్రంగా చూసుకోవాలి, దానికి ఎవరైనా సపోర్ట్ పోతారేమో.
ఏమ్మా అన్నీ చెప్పినవన్నీ చేసేస్తుంది ఎమ్మ ఏందో మా మాట
అది కదిరిగడ్డ పుట్టి కనుక విద్యలు నేర్చిందిరా అది. అదే మన సౌతి ఇది ఇద్దరు.
కనక విద్యలా
ఆ నా సౌతికలు ఒక్కడే చూసుకోండి. ఇట్లా నమ్ములుకొని నమ్ములుకొని చేసేస్తుంది పండ్లు అది. భద్రంగా చూడదానికల్లా.
చూస్తాను లేపో.